ఆంధ్రప్రదేశ్కు బీహార్కు ఎలాంటి సంబంధం లేదు. అది మన పక్క రాష్ట్రము కాదు, మన భాష మాట్లాడే రాష్ట్రము కాదు. కానీ బీహార్ ఎన్నికలు జరుగుతున్నటువంటి సందర్భంలో ప్రతి విషయాన్ని ఆంధ్రప్రదేశ్తో లింక్ చేసి మాట్లాడుతున్నటువంటి ఒక ట్రెండ్ ఆంధ్ర రాజకీయాల్లో కనిపిస్తోంది. తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో బీజేపీ కూడా ఆంధ్రప్రదేశ్లో అధికారాన్ని పంచుకుంటుంది. అదే సందర్భంలో బీహార్లో బీజేపీ, జేడీయూ కలిసి ఎన్డీఏ భాగస్వామ్య పక్షంగా పోటీ చేస్తున్నారు. ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్ నుంచి నారా లోకేష్ ఎన్డీఏ తరఫున బీహార్లో ప్రచారం చేయడానికి వెళ్లారు. ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయడం ద్వారా 2019 ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్ ప్రజలు నష్టపోయారు. ఆ విధంగా బీహార్ ప్రజలు కూడా మహాగఠబంధన్కు ఓటు వేసి నష్టపోవద్దంటూ నారా లోకేష్ మాట్లాడడం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యానికి గురి చేసింది. ఎందుకంటే నారా లోకేష్ మాట్లాడినటువంటి మాటలకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రాజకీయాలకు ఎలాంటి సంబంధం లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కేంద్రంలో ఏ పార్టీకి మద్దతు ఇవ్వడం లేదు, అలాగని బీహార్లో ఏ పార్టీకి మద్దతు ఇవ్వడం లేదు. బీహార్ ఎన్నికలకు ఆంధ్రప్రదేశ్కు ఎలాంటి సంబంధం లేకపోయినప్పటికీ నారా లోకేష్ రెండింటినీ పోలిక చేసి మాట్లాడడం రాజకీయ వర్గాల్లో ఆశ్చర్యానికి గురి చేసింది. వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేరు లేకుండా నారా లోకేష్ కానీ నారా చంద్రబాబు నాయుడు కానీ పూట గడవదు అన్న ఒక విధమైనటువంటి ఇంప్రెషన్ రాజకీయ వర్గాల్లో కలిగింది. అదే సందర్భంలో తాజాగా కొత్త చర్చ రాజకీయ వర్గాల్లో జరుగుతుంది. అదేంటంటే జనసురాజ్ అధినేత ప్రశాంత్ కిషోర్. ప్రశాంత్ కిషోర్ ఆంధ్ర ప్రజలకు సుపరిచితులు. ఎలాగంటే 2019 ఎన్నికలకు ముందు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గెలుపులో కీలక పాత్ర పోషించారన్నది ప్రధానంగా రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి ఒక ప్రచారం. ఇప్పుడు జనసురాజ్ అధినేత ప్రశాంత్ కిషోర్ కు కీలక ప్రశ్నలు సంధిస్తున్నారు. అవేంటంటే ఆంధ్రప్రదేశ్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి నష్టపోబోతున్నారు, ఓడిపోబోతున్నారు అంటూ జోస్యం చెప్పారు. అదేవిధంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఓడిపోయారు. కానీ ఎన్నికల వ్యూహకర్త, రాజకీయాలను తారుమారు చేయగల శక్తి ఉందని భావిస్తున్న ప్రశాంత్ కిషోర్ ఎందుకు బీహార్ ఎన్నికల్లో ఎగ్జిట్ పోల్స్ లో ఆ స్థాయిలో పేలవమైనటువంటి ప్రదర్శన కనిపించింది? ఎగ్జిట్ పోల్స్ కనీసం 4-5 సీట్లు కూడా జనసురాజ్ పార్టీకి వస్తాయని ఎక్కడా చెప్పలేదు. జనసురాజ్ పార్టీకి వస్తే 2-3 సీట్లు వస్తాయి, లేదంటే ఆ 2-3 కూడా రావంటూ ఎగ్జిట్ పోల్స్ ఫలితాలను వెల్లడి చేశారు. ఈ సందర్భంలో ప్రశాంత్ కిషోర్ ప్రభావం బీహార్ ఎన్నికల్లో ఎందుకు పనిచేయలేదు? 2019 ఎన్నికల్లో తానే ప్రచారం చేసి గెలిపించానని చెప్పుకున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు ఎందుకు సొంతంగా పోటీ చేసి బీహార్ ఎన్నికల్లో కనీసం పట్టుమని 10 సీట్లు సాధించలేకపోతున్నారు? ఎన్నికల వ్యూహాలు అక్కడ ఎందుకు పనిచేయలేదు? ఆంధ్రప్రదేశ్లో పనిచేసినటువంటి వ్యూహాలు బీహార్లో ఎందుకు పనిచేయలేదు అన్న చర్చ రాజకీయ వర్గాల్లో మొదలైంది. ఇక్కడ నాయకుడి చరిష్మాను బట్టి, నాయకుడి కెపాసిటీని బట్టి, నాయకుడికి ఉన్నటువంటి ఓటు బ్యాంకును బట్టి, నాయకుడి పట్ల ప్రజలకు ఉన్నటువంటి నమ్మకం బట్టి ప్రజలు ఓటు వేస్తారు. కానీ వ్యూహకర్తలు నమ్మి పూర్తిగా ప్రజలు ఓటు వేసే పరిస్థితి లేదు. ఎందుకంటే ఆ వ్యూహకర్తలు ఎవరో కూడా ప్రజలకు క్షేత్రస్థాయిలో తెలిసే పరిస్థితి ఉండదు. నాయకుడిని మాత్రమే ప్రజలు చూస్తారు, ఆ పార్టీని, ఆ పార్టీ గుర్తును చూసి ఓటు వేస్తారు. ఇది తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది ప్రశాంత్ కిషోర్. ఇది తెలుసుకోలేకే గతంలో తానే గెలిపించాను, 2024 ఎన్నికల్లో తాను పనిచేయలేదు కాబట్టి ఓడిపోబోతున్నారంటూ మాట్లాడినటువంటి నేపథ్యాన్ని రాజకీయ విశ్లేషకులు ప్రస్తావిస్తున్నారు. అంత శక్తి సామర్థ్యాలు ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఇప్పుడు బీహార్ ఎన్నికల్లో పట్టుమని 10 సీట్లు ఎందుకు సాధించలేకపోతున్నారు అనే ప్రశ్న ప్రశాంత్ కిషోర్ కు సంధిస్తున్నారు. ఇక్కడ ప్రధానంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ లో కావచ్చు, తెలంగాణలో కావచ్చు క్రౌడ్ పుల్లింగ్ కెపాసిటీ ఉన్నటువంటి నాయకుడు, ప్రజల అభిమానాన్ని చొరగొన్న నాయకుడు, ప్రజల మద్దతు ఉన్నటువంటి నాయకుడు. 2014 ఎన్నికల నుంచి 2024 ఎన్నికల వరకు కనీసం 40% పైగా ఓటు బ్యాంకుతో ప్రజలు మద్దతు పొందినటువంటి నాయకుడు. కానీ ప్రశాంత్ కిషోర్ ఎవరో బీహార్ ప్రజలకు పూర్తి స్థాయిలో తెలియదు. బీహార్ నేపథ్యం మొత్తం రూరల్ బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, గ్రామీణ నేపథ్యం, కులాల కుంపటిగా ఉన్నటువంటి బీహార్ లో ప్రశాంత్ కిషోర్ అసలు ఎవరో అక్కడ తెలియదు. చాలా మంది ప్రజలకు ప్రశాంత్ కిషోర్ ఆంధ్రప్రదేశ్ లో ఆమ్ ఆద్మీ పార్టీ లాగా అక్కడ భావించే పరిస్థితి ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలోనే ప్రశాంత్ కిషోర్ కు అక్కడ కనీసం డిపాజిట్లు కూడా దక్కే పరిస్థితి లేదు, 1-2 సీట్లు కూడా దక్కే పరిస్థితి లేదని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఎగ్జిట్ పోల్స్ కూడా అదే అంశాన్ని చెబుతున్నటువంటి నేపథ్యంలో రాజకీయ వ్యూహకర్తకు రాజకీయ నాయకుడికి చాలా తేడా ఉంటుందన్న విషయం ప్రశాంత్ కిషోర్ కు బీహార్ ఎన్నికల ద్వారా అర్థమైందని, బోధపడి ఉంటుందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. రాజకీయ నాయకుడు అంటే జనాన్ని తన వెంట నడిపిస్తారు, జనం మద్దతుతో అధికారంలోకి వస్తారు. రాజకీయ వ్యూహకర్త అప్పటికి ఆ ఎన్నికలకు అవసరమైనటువంటి వ్యూహాలను మాత్రమే రూపొందిస్తారు. ఎందుకంటే ఒక రాజకీయ పార్టీ పూర్తిగా అన్ని విషయాలపైన కేంద్రీకరించలేరు, ఒక రాజకీయ నాయకుడు అన్ని అంశాలపైన పూర్తి స్థాయిలో దృష్టి కేంద్రీకరించలేరు. కాబట్టి రాజకీయ వ్యూహకర్తలను ఎన్నికలకు అవసరం మేరకు నియమించుకుంటారు. అంత మాత్రాన అంతా తామే చేశామని భావిస్తే అది పొరపాటు అవుతుందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.